హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో హెల్తీగా టేస్టీగా ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఉప్మా అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమంది అయిష్టంగానే తింటూ ఉంటారు చేసినప్పుడల్లా. ఉప్మాని కూడా చాలా ఇష్టంగా ఫేవరెట్ టిఫిన్ లాగా ఇష్టపడుతూ తినాలంటే ఇలా చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రాగిపిండి కాబట్టి హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా మీరు కూడా ఈ ragipindiupmaని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ ragipindiupma కోసం ఎసరుని తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఎసరు నాలుగు కప్పులు తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు పిండి తీసుకుంటే నాలుగు కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఈ నీళ్ళని స్టవ్ మీద పెట్టేసి ఉప్మా అయ్యేలోపు వేడి చేసుకోండి. నేను ఒక కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వని తీసుకుంటాను. ఒకటిన్నర కప్పుకి ఒక నాలుగు కప్పుల దాకా వాటర్ని అయితే మరిగించుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని అండ్ కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఈ పోపు అంతా చిటపట్లాడుతూ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసి ఈ కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా ఉప్మాకి పోపు పెట్టుకొని ఈ పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. ముందైతే పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది మధ్య మధ్యలో తగులుతున్నప్పుడు. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. నేను ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని తీసుకున్నాను. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ టొమాటో కూడా కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టొమాటోలు కూడా ఇలా కాస్త మగ్గి సాఫ్ట్గా అయ్యి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక అరకప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేస్తున్నాను. అండ్ ఒక కప్పు రాగి పిండి వేస్తున్నాను. ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు రవ్వ చొప్పున వేసుకోండి. అదే మీరు రెండు కప్పుల రాగి పిండి తీసుకుంటే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా పోపులో ఈ రాగిపిండి, ఉప్మా రవ్వ రెండింటిని వేసుకొని బాగా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, స్టవ్ని సిమ్లో పెట్టుకొని. ఇలా రాగిపిండి, ఉప్మా రవ్వ రెండు బాగా కలిసి పోపులో కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వని పిండిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల ఇందులో ఉన్న పచ్చివాసన పోతుంది. అంటే రాగిపిండి కాస్త పచ్చివాసన వస్తుంది కదా, ఆ పచ్చివాసన పోయి ఉప్మా టేస్టీగా ఉంటుంది. ఇక ముందుగా పెట్టుకున్న ఎసరు కోసం అని పెట్టుకున్న వాటర్ కూడా మరిగిపోయాయి. ఆ వాటర్ని ఫ్రై చేసుకున్న ఉప్మా పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి వాటర్ వేసుకునే ముందు.
చక్కగా ఇలా మరిగిన వాటర్ని ఇందులో వేసుకొని మొత్తం గడ్డలు లేకుండా ఉండలు కట్టకుండా పిండి బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇంతవరకు మనం ఇందులో ఉప్పు వేయలేదండి. నేను ముందుగానే వేస్తూ ఉంటాను రెగ్యులర్గా, కానీ ఈరోజు మర్చిపోయానమాట ముందే ఉప్పు వేయటం. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నాను. మీరు ముందే ఉల్లిపాయ ముక్కల్లో అయినా పిండిలో అయినా పిండి వేసుకున్నప్పుడైనా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇక ఉప్పు కూడా వేసుకొని ఈ ఉప్మా మొత్తానికి సరిపడా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఉప్మా అంతా దగ్గరగా ఉడికేంత వరకు. ఈ ఉప్మా మరీ గట్టిగా ఉండదండి, కొంచెం ఇలా జారుడు ఉప్మాలా ఉంటుంది. తర్వాత ఫైనల్గా కాస్త నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా బాగా కలిసేంత వరకు కలుపుకున్నారంటే వేడివేడిగా రుచికరమైన ragipindiupma రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీరు ఇష్టమైతే ఇందులో కొన్ని జీడిపప్పు, ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఈ నెయ్యి అంతా ఉప్మాలో బాగా కలిసిన తర్వాత ముందుగానే నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు ఉన్నాయి, వాటిని వేస్తున్నాను ఇందులో. ఇలా జీడిపప్పు కూడా వేసుకొని కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో కానీ పంచదారతో కానీ సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లలైతే పంచదారతో ఇష్టపడతారు, పెద్దవాళ్ళైతే కారపొడితో అయినా బాగుంటుంది, చట్నీతో అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి ఉప్మాని సర్వ్ చేసుకుంటున్నాను విత్ పల్లీ చట్నీతో. చాలా టేస్టీగా ఉందండి ఈ ragipindiupma. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా చేసుకునే నార్మల్ ఉప్మాల కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ చట్నీ రెసిపీ కావాలి అంటే ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను ఈ చట్నీ ఎలా చేశాను అనేది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ హెల్దీ అండ్ టేస్టీ ఉప్మా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends.